పటాన్చెరువు నియోజకవర్గం పరిధిలోని పాశమైలారం కిర్బీ పరిశ్రమలో సిఐటియు యూనియన్ అధ్యక్షుడిగా చుక్కారాములు నాలుగవసారి గెలిచి చరిత్ర సృష్టించారు. అనంతరం మాట్లాడుతూ కార్మికుల తరపున పోరాడి వేతన సవరణ ఒప్పందం, కనీస వేతనాలు, ఇతర డిమాండ్ల కోసం పనిచేస్తానని ఆయన ప్రకటించారు. కిర్బీ పరిశ్రమలో ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు Mallesham, general secretary Raju, C I T U working president Rajaiah, Pandurangareddy, Atimela Manikyam, C I T U union కార్మికులు పాల్గొన్నారు.
కార్మిక సంఘ గుర్తింపు ఎన్నికల్లో ఐదు యూనియన్లు కలిసి సిఐటి మీద పోటీ చేసినప్పుడు కూడా వరుసగా నాలుగోసారి మన చుక్కరాములు కానీ సిఐటియును చుక్క గుర్తును గెలిపించినందుకు మీ అందరికి కూడా మీ అందరికి కూడా జేజేలు విప్లవాభినందనలు తెలియజేస్తున్నాం. రాములు సార్ వీళ్ళందరూ కూడా మాట్లాడతారు. అందుకే ఈ ఎన్నికలను చూసాం మనం. గతం కంటే కూడా ఇరవై రోజుల నుంచే కార్మికుల ఇళ్ళకు పోవడము, బెదిరించడము, మందు దాపడం, డబ్బులు విపరీతంగా పంచడము, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కిర్బీ కార్మికులను మిమ్మల్ని చీకొట్టారు, చుక్క గుర్తును గెలిపించారు అనేది కూడా ఇక్కడ వాస్తవము. అందుకే గ్యారెంటీ చెప్తున్నా, గెలిపించినందుకు మీ అందరు కూడా మరోసారి నా తరపున సిఐటి జిల్లా కమిటీ తరపున మీ అందరికి విప్లవాభివందనాలు జేజేలు తెలియజేస్తున్నాం. ముందుగా జిఎస్ విఎస్ రాజు గారిని రెండు నిమిషాలు మాట్లాడ కోరుతున్నాం.
నాయకులు మీకేం పని కార్మిక సంఘాలలో అని మేము అడుగుతున్నాం. మీకు ఇలా పటాన్చెరు నియోజకవర్గంలో ఓట్లేస్తే వాళ్ళకి సేవ చేయండి. మీకు ఆ అసెంబ్లీ వేదిక ఉంది, కానీ ఇక్కడ వచ్చి ఓ కంపెనీలో చిచ్చు పెట్టడం ఇవాళ ఎవరి ప్రయోజనాలు నెరవేరుతాయి అంటే మీరు కార్మికులను చీలగొట్టి, కార్మికులను ప్రలోభపెట్టి, మీరు డబ్బులు పంచి, మద్యం పంచి బెదిరిస్తే ఏం చేయగలిగారు? మా మెజారిటీ తగ్గించగలిగారు. మమ్మల్ని ఓడించడం మీ తరం కాదు. మీరు ఏం చేయగలిగారు? ఏం చేయగలిగారు? మా మెజారిటీ తగ్గియగలిగారు. మమ్మల్ని ఓడించే శక్తి మీకు లేదు అని ఈరోజు మా కార్మికులు రుజువు చేశారు. రెండు వందల తొంభై ఐదు మంది కార్మికులు ఎవరైతే నీతి నిజాయితీ ఇంకా బతికుంది చుక్క గుర్తు కోటేశారో వాళ్ళు కార్మికుల పక్షాన ఆలోచిస్తున్నారు. ఈ అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు ఉన్నారు ఈ కంపెనీలో. మెజారిటీ కార్మికులు.
మన కిర్బీ ప్రెసిడెంట్ అయిన చుక్కారాములు గారికి, మన వర్కింగ్ ప్రెసిడెంట్ రాజయ్య గారికి, రాత్రులు పగలనక ఈ విజయానికి కారణమైన నా తోటి ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
ఈ విజయం అంతా కార్మికుల విజయం. ఈ విజయం అంతా మీకే అంకితం చేస్తున్నాం సోదరులంతా. చాలా రాత్రులు పగలు పొద్దున నాలుగు గంటలు లేచి మూడు షిఫ్ట్లు కలిసి రోజు రాత్రులు అనగా పగలంతా నిద్రపోకుండా అన్నాలు తినకుండా వచ్చి విజయానికి కష్టపడి కష్టపడ్డారు. అలాగే మన ఎంత దారుణం అంటే ఇవాళ ఒక సిఐటియును వాడగట్టడానికి ఐదు యూనియన్లు బీఆర్టీయు, ఐఎన్టీయూసీ, టీఎన్టీయూసీ, బిఎంఎస్, హెచ్ఎంఎస్ అన్ని కలిపి కుట్రలు పని మన సిఐటి మీదకి దాడి చేసిన అయినా ఇది నాలుగోసారి పద్నాలుగు ఓట్లతో విజయ విజయ పదవి కార్మికుల విజయం. మనకి ముందున్నది అగ్రిమెంట్ ఉంది. సారు మన గేట్ మీటింగ్లో ఇచ్చిన హామీల ప్రకారం మంచి అగ్రిమెంట్ చేసుకుని అన్ని రకాల అలవెన్స్లను చేసుకుని ఆ అవన్నీ ఆ విజయాన్ని మీకు అంకితం చేస్తూ చేస్తారని చెప్పి ఇచ్చిన అవకాశాన్ని సోదరులందరికీ.
యూనియన్ వెరిఫికేషన్ ఎన్నికల లోపల కిర్బీలో సిఐటియును గెలిపించిన, సిఐటి ఓట్లేసినటువంటి, సిఐటి విజయం కోసం పాటుపడ్డటువంటి ప్రతి కార్యకర్తకు కూడా సిఐటి జిల్లా కమిటీ తరఫున నేను విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ విజయం మామూలు విజయం కాదు. చాలా మంది ముఖాలలో మేము గెలిచాము కానీ మాకు సంతోషం లేదు, పద్నాలుగు ఓట్లే వచ్చాయి, మాకు వంద మెజార్టీ రావాలి, మేము కష్టపడ్డాం, ఇవాళ మేము చేసినటువంటి మంచి పనులు ఏ ఒక్కటి కూడా మేము చెడు చేయకుండా ఇన్ని చేసిన తర్వాత కూడా ఇవాళ రాజకీయ నాయకులు ఈ యొక్క ఎన్నికలలో ఎంటర్ అయిపోయి వాళ్ళు పలుకుబడితోని, డబ్బుతోని, మద్యంతోని, మదంతోని ఇలా కార్మిక వర్గాన్ని చీల్చడం కోసం ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా విజ్ఞులైనటువంటి కార్మికులు, కిర్బీ కార్మికులు సిఐటి సంఘం ద్వారానే, చుక్కారాములు గారి నాయకత్వం ద్వారానే మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పే విశ్వాసాన్ని ఎన్నికల లోపల మరోసారి నాలుగోసారి కూడా రుజువు చేశారు. మీరు మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు ఇచ్చినటువంటి సిఐటి హామీలను ఇవాళ మేము ఎన్నికల్లో, ఎన్నికల గేట్ మీటింగ్ లోపల ఏ విషయాలైతే మీ దృష్టికి తీసుకొచ్చామో వాటికి కట్టుబడి మీ అందరి సహకారంతో ఈ కంపెనీ లోపల ఒక మంచి విజయాన్ని, మంచి వేతన ఒప్పందాన్ని సాధించుకోవడం కోసం మేమందరం కూడా ఒకరికి నలుగురం ఒకరికి ఒకరికి నలుగురం జిల్లా నాయకత్వం అంతా కూడా మీ ఎంబడి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ ఎన్నికల లోపల అహోరాత్రులు కష్టపడ్డారు. ఒక రాజకీయ ఎన్నికల్లాగా, ఒక ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లాగా ఇవాళ ప్రజాప్రతినిధులందరూ ఒకవైపు ఉంటే ఈరోజు ట్రేడ్ యూనియన్ కార్మిక వర్గం అంతా ఒకవైపు ఉంది అని చెప్పి మరోసారి ఎన్నికల ఫలితాలను బట్టి అర్థం చేశారు. అందుకే ఈ విజయాన్ని మరి మనందరం కూడా ఆస్వాదించాలి, ఈ విజయాన్ని నిలబెట్టుకోవాలి, ఈ విజయాన్ని భవిష్యత్తు లోపల కార్మిక వర్గ శ్రేయస్సు కోసం ఈ విజయం ఉపయోగపడాలని చెప్పి భావిస్తూ.
ముందుగా కిర్బీ కార్మిక సోదరులకు అందరికీ కూడా సిఐటియుని గెలిపించినటువంటి ప్రతి కార్మికుడికి ఈరోజు విప్లవ జయజయలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరు అందరూ కూడా దాదాపుగా పది రోజుల పాటు కష్టపడి మన సిఐటియుని గెలిపించారు. వాళ్ళు అన్ని రకాలు అంటే ఎన్ని చేయాలో అన్ని చేసిరు. ఇవాళ అవన్నిటిని పక్కన పెట్టి ఈరోజు ఎర్ర జెండా సిఐటియుని గెలిపించిన మీకు అందరికీ కూడా ఈరోజు జయజయలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గెలుపు మామూలు విషయం కాదు. ఎమ్మెల్యే మీద ఈరోజు ఎమ్మెల్యేనే డైరెక్ట్ గా దిగి ఈరోజు తప్పకుండా ఇక్కడ జెండా వాస్తామని చెప్పేసినటువంటి వాళ్ళకి ఎర్ర జెండా రుచి ఏందో చూపెట్టినటువంటి పరిస్థితి అని చెప్పేసి ఈరోజు భయప అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టారు. ఈరోజు ఓటు వేయడానికి వచ్చినప్పుడు కూడా ప్రలోభాలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని లెక్క చేయకుండా ఈ రోజు మాకు నిలబడేది, అండగా నిలబడేది ఈరోజు మా బతుకు, ఈరోజు మా భద్రత, మా వేతన ఒప్పందం సిఐటియు చుక్కరాములు అని చెప్పేసి ఈరోజు మీరందరూ భావించేటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా ఈరోజు గెలిపించారు. ఈరోజు గెలుపు అనేటటువంటిది మామూలు విషయం కాదు. చాలా మంది కొంతమంది అనుకుంటుండవచ్చు మెజార్టీ తక్కువ వచ్చిందని చెప్పేసి, కానీ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది గెలుపు ఒక్కోటైనా గెలిపే, రెండోటైనా గెలిపే, గెలుపు గెలుపే అనేటటువంటిది మీరు భావించాలి.
సోదరులకు ముందుగా శుభాకాంక్షలు. ఇవాళ అద్భుతమైనటువంటి విజయాన్ని మాకు అందజేశారు. ఇందాక మన సోదరులు చెప్పినట్టు ఈ పారిశ్రామిక వాడలో కిర్బీకి ఒక ప్రముఖమైన స్థానం ఉంది. ఇది మల్టీనేషనల్ కంపెనీ. సుమారుగా ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది కార్మికులు, పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. మరి సంఖ్య పెరగడానికి ఈ ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది కార్మికులు ఇవాళ రోల్స్ మీద ఉన్నారు అని అంటే ఇలా సిఐటి కృషి ఉంది. సుమారుగా నూట పది మందికి రెండు బ్యాచ్లుగా పర్మనెంట్ చేసాం మేము. పర్మనెంట్ చేయడం వల్ల పర్మనెంట్లు చేయడం వల్ల ఈ సంఖ్య పెరిగింది. ఇవాళ మేము నాలుగు సార్లు గెలిచాము ఈసారి తోటి. గతంలో మూడు సార్లు గెలిచాము. రెండు వేతన ఒప్పందాలు కార్మికులకు అందించాము. అంతకుముందు జరిగిన ఐదు ఒప్పందాల కంటే కూడా చాలా బ్రహ్మాండమైన పద్ధతిలో జీతాలు పెరగడానికి మేము కార్మికులకు సేవ చేశాం. కార్మికుల తరఫున నిలబడి పోరాటం చేసినాం. ఇప్పుడు ఈ నాలుగోసారి గెలవడం ద్వారా మూడో వేతన ఒప్పందం మా చేతిలో జరిగే అవకాశాన్ని కార్మికులు మళ్ళీ మాకు ఇచ్చారు. ఇది చెడగొట్టడానికి ఇవాళ రాజకీయ పరంగా ఈ ఎన్నికల్ని ఒక పొలిటికల్ ఎన్నికల్లాగా తమ స్వార్థం కోసం కొంతమంది లోపల ఉన్నటువంటి వాళ్ళు మాకు ఆఫీస్ బేరర్లు కావాలి, మేము ఎట్లయినా గెలవాలని నానా కూటమిని ఒక్కటి చేశారు. ఇవాళ బయటనేమో కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడుకుంటారు, ఈడ జెండాలు జెండాలు కలుస్తాయి. మరి ఇదేం సూత్రమో ఎవరికి అర్థం కాదు. బయట బిఎంఎస్ వాళ్ళు ఐఎన్టీయూసీని మరి టీఆర్ఎస్ ను విమర్శిస్తారు. ఇక్కడనేమో ఒకటే ఒకటే పక్కలో మరి ఒకటే వేదికలో వీళ్ళందరూ ప్రయాణం చేస్తా ఉన్నారు. ఏమిటి సంగతి కార్మికులు ఆలోచించాలి. ఈ విషయమే నిన్న గేట్ మీటింగ్ లో మేము చెప్పాము. ఇవాళ ఖచ్చితంగా మనం విజయోత్సవ సభ జరుపుకుంటామని చెప్పాము.
అందుకని మనం మనం ఏదైతే చెప్తున్నామో అది వాస్తవానికి దగ్గరగా చెప్తున్నాం. ఇవాళ కొంతమంది భ్రమలు పెట్టి మరి మన కార్మికులను భయానక వాతావరణం తీసుకొచ్చి వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి ఒత్తిడి చేసి ఫోన్లలో బెదిరించి ఇవన్నీ సాలవన్నట్టుగా డబ్బులతోటి కూడా ఇవాళ ట్రేడ్ యూనియన్ రాజకీయం చేస్తున్నారు. ఇవాళ మీ దివాలా కోరుతనం ఇది. ఇవాళ మీరు ఇవాళ ఈ ఎన్నికల్లో మామూలు ఓడిపోవడం కాదు, నైతికంగా కూడా ఎప్పుడో ఓడిపోయారు అని తెలియజేస్తా ఉన్నాను. ఇది కార్మికుల పోరాటం. ఇక్కడ కార్మిక సంఘాలకే అవకాశం ఉండాలి. కార్మిక సంఘాల్ని ప్రజాస్వామ్యం.